ఈవేళ మనం మాట్లాడుకునేది జగన్ గారు bommalu భూ సర్వే ప్రకారం ఎంత ఎవరికి ఎంత భూమి ఉన్నది అన్నది చెప్పమని సెంట్రల్ గవర్నమెంట్ చెప్తే సమగ్ర సర్వే చేయమంది. అంతేగాని రాళ్ళు పాతి దాని మీద జగన్ గారి bommalu, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవన్నీ రాయమని ఎక్కడా చెప్పలేదు. భూ సర్వే చేయమంది సెంట్రల్ గవర్నమెంట్. కానీ జగన్ గారు ఆ భూ సర్వే పాటు జగన్ గారి బొమ్మ, ఆయన ఫోటో వేయించుకుని ఏడు వందల కోట్లు అయింది. ఆ ఏడు వందల కోట్లు ఎవరై జనాల డబ్బే. మనం పప్పులు ఉప్పులు కొన్నాం కదా, అవన్నీ కలిపి ఆ ఏడు వందల కోట్లు జిఎస్టీ రూపంలో ఇవన్నీ వచ్చేవే సెంట్రల్కి స్టేట్కి సంబంధించినవి. కానీ ఈ ఈ భూ సర్వే ఈ బొమ్మ పికాసో వందల కోట్లు ఉంటుంది. దాని మీద ఇది కూడా రేట్ ఎక్కువే. ఎందుకంటే ఈ రాళ్ళు పదార్థం ఇవన్నీ కూడా జనాల డబ్బు విచ్చలవిడిగా ఖర్చు పెట్టడానికి ఇదో నిదర్శనం. ఇంకోటి ఏంటంటే పంచాయతీ రంగులు వేయడం, రంగులు తీయడం అదో రెండు వేల కోట్లు అయింది. మళ్ళీ ఇంకోటి పాస్బుక్ మీద జగన్ గారి ఫోటో, పాస్బుక్ మీద ఎక్కడన్నా సరే రాజముద్ర ఉంటుంది, జగన్ గారి ఫోటో కాదు. ఏ ఏ స్టేట్లో అన్నా సరే రాజముద్ర ఆ రాష్ట్రం యొక్క సింబల్ ఉంటుంది. కానీ మన రాష్ట్రంలో జగన్ గారు ఫోటో ఫోటో పెట్టారు. అంటే పిచ్చి పీక్ స్టేజ్లోకి వెళ్ళిపోయింది. ఎందుకంటే నెక్స్ట్ ట్రిప్ కూడా మనం వస్తాం. Why not one seventy five అంటే వన్ why not లెవెన్గా అయింది. అలాగే why not twenty one అన్న కాడేమో వన్ నాట్ ట్వంటీ వన్ వచ్చేసింది మన జనసేన. అలా ఈ ఈ యొక్క చూస్తుంటే ఎంత విచ్చలవిడితనంగా డబ్బు ఖర్చు పెట్టారు అనటానికి ఇదో నిదర్శనం. ఈ డబ్బు అంతా ఎవరిది? జనాలది. జనాల డబ్బు విచ్చలవిడిగా ఈవెన్ సిద్ధం సభలకు కూడా బీభత్సమైన డబ్బు అవుతుంది. ఈవెన్ నా నమ్మకం నువ్వే జగన్ అన్న కాన్సెప్ట్ కూడా చాలా డబ్బుతో కూడిన విషయం. ఇవన్నీ కూడా గవర్నమెంట్ డబ్బే. ఎందుకంటే గవర్నమెంటు ప్రజలందరూ అందరూ ట్యాక్స్ రూపంలో ఇచ్చిందే గవర్నమెంట్. ఆ డబ్బును విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం. సిద్ధం సభలకి ఎక్కడో బేతంచెర్ల దగ్గర ఉంటే ఇక్కడ ఉన్న ఈస్ట్ గోదావరి అమలాపురం దగ్గర ఉన్న బస్సులు వేశారు. అంటే ఇక్కడ నుంచి జనాలను తీసుకెళ్ళే అంత అవసరం ఏముంది?
మీరే కానీ సవ్యంగా చేసుంటే ఇక్కడ నుంచి తీసుకెళ్ళే అవసరం లేదు. ఇలాంటివి చేశారు కాబట్టి అక్కడ జనం వచ్చారు. సిద్ధం సభలకు బోలు జనం వచ్చారు అన్నారు, వచ్చారు అవును కరెక్టే. కానీ ఎందుకు వచ్చారు? ఐదు వందల రూపాయల గురించి వచ్చారు. ఫ్రీగా తీసుకెళ్తున్నారు, తీసుకొస్తున్నారు. అందుకనే ఇది ఎక్కువగా జగన్ గారు బొమ్మ మీ ఇంట్లో నమ్ మంచి జరిగితేనే ఓటేయమన్నారు. కానీ మంచి జరిగిందా? మంచి జరగలేదనే కదా మొత్తం రాష్ట్రం అంతా తుడిచిపెట్టిపోయింది. ఇవన్నీ ఎక్కువగా వైఎస్ఆర్సీపీ బలంగా ఉన్న నియోజకవర్గాల్లో రాయచోటి కానీ, నాలుగైదు సార్లు నగ్గిన ప్రొద్దుటూరు కానీ, ఇవన్నీ కూడా కంచుకోటలు బద్దలైపోయినాయి. ఇలాగా ఈ bommalu నెక్స్ట్ ఏమో నువ్వే కావాలి జగన్, సిద్ధం, ఇలాంటి ఎక్కువగా డబ్బు ఖర్చు చేస్తున్నారు అన్న వేలో జగన్ గారు బయటికి రాకపోవడం, పరదాలు కట్టడం, ఎక్కడన్నా వెళ్తే ఏమో హెలికాప్టర్ చెట్లు నరికేయటం, ఇవన్నీ కూడా జగన్ గారి ఓటమికి కారణమైన విషయాలు. ఎందుకంటే జనాలు అభివృద్ధి సంక్షేమం రెండు చూస్తారు. అలాగే ఈ bommalu కూడా ఇప్పుడు తీయాలంటే ఇరవై కోట్లు ఖర్చు అవుద్దంట. మరి గవర్నమెంట్ తీస్తారో లేకపోతే ఇంకా అలాగే ఉంచేస్తారో చూడాలి.